హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఊళ్ల పాలెం అనగా సింగరాయకొండ లోపల తీర ప్రాంతం సముద్రం. చూడండి, మబ్బు పట్టింది. సముద్రం అంతా అసలుకి మంచి పోటు మీద ఉంది. రోజు ఎర్లీ మార్నింగ్ ఇక్కడికి రావడం జరిగింది. పడవలు మొత్తం బయటే ఉన్నాయి. ఆల్రెడీ ప్రభుత్వం సముద్రం లోపలికి వేట లేదు కాబట్టి ఈ రెండు నెలలు అన్నీ ఎక్కడ పడవలు అక్కడే ఉన్నాయి, నిలిచిపోయి ఉన్నాయి. చూడండి, అంతా మబ్బులు పట్టింది. మొత్తం అన్ని రొయ్యల చెరువులేను.
ఎక్సలెంట్గా బాయ్, బ్రహ్మాండంగా ఉంది.
సూర్యకిరణాలు ఎక్కడో సూర్యుడు చూడండి ఎక్కడో కనపడుతున్నాడు, రావట్లా, బయటికి రాలేదు. ఎక్సలెంట్గా ఉంది ప్రదేశం. మొత్తం పడవలు బోట్లు మొత్తం వల్ల మొత్తం పక్కన పెట్టున్నారు. బాబాయ్ వల కట్టుకుంటా ఉన్నాడు చిన్నగా ఏందా కూర్చొని. సముద్రం మడుగు అసలుకి మంచి మంచి పోటు మీద ఉంది సముద్రం. చూడండి పీతలు, చిన్న పీతలు ఇదిగోండి. కన్నాలకి వెళ్ళిపోతాం చూసారా పీతలు అవి ఎన్ని అయ్యే.
ఎన్ని అయ్యాయి?
సూర్యుడు కనుక బయటకు వస్తే అసలు మామూలుగా ఉండదు. ఇలా సూర్యకిరణాల మడుగు పడుతున్నాయి కానీ చూడండి అసలుకి మబ్బులు పట్టింది బాగా, వాతావరణం తేడాగా ఉంది. ఇది పర్యాటక కేంద్రం అయితే కాదు కానీ మేము ఇక్కడ వేరే పని మీద రావడం వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఇది పర్యాటక కేంద్రం అయితే కాదు, ఇది కూడా తీర ప్రాంతమే. ఇది ఓన్లీ ఇక్కడ రొయ్యల చెరువులు మాత్రమే ఉన్నాయి. ఇవి మొత్తం రొయ్యల చెరువులే కనపడేవి మొత్తం. అటువైపు వచ్చేపటికి కల్లుప్పు, కల్లుప్పు మనం కూరలు వేసుకునే కల్లుప్పు మొత్తం మడులు ఆరబోస్తున్నారు. కల్లుప్పు కూడా చూపిస్తాను, గుట్టల గుట్టలుగా ఉంది కల్లుప్పు అటువైపున. అది కూడా వీడియో కూడా చేస్తాను. సముద్రుడి మడుగు అసలు ఉప్పెంగు ఉప్పొంగుతా ఉన్నాడు. కాకపోతే లోపలికి వాటర్ కూడా పైదాకా లేవు, ఇంకా లోపలికి వెళ్ళిపోతా ఉంది వాటర్ ఏందో.
తెల్ల పీతలు చూడండి, చిన్న పీతలు. టైం వచ్చేప్పటికి ఆరున్నర ఏడు అవుతుంది, ఏడు అవుతుంది, పాదొక్కి ఏడు అవుతుంది టైము. ఇంకొద్దిగా ముందు వస్తే ఇంకా బాగుండేది, కానీ సూర్యుడే లేడు. ఈ ప్రాంతంలో మనుషులు రారు కాబట్టి ఈ పీతలు ఇలా బాగా ఎక్కువ తిరుగుతూ ఉన్నాయి. బీచ్లో బీచ్ల ఏరియాలో అయితే మనుషులు ఎక్కువ తిరుగుతారు కాబట్టి కొద్ది పీతలు ఉంటాయి కానీ తక్కువ ఉంటాయి. ఇదిగోండి మొత్తం ఎలా ఉన్నాయి పీతలు, సముద్రం పీతలు చిన్న చిన్నవి మొత్తం అలా బయట పెట్టేసి వాళ్ళ మొత్తం మూట కట్టేసి పక్కన పెట్టి ఉంచారు. ఓకే అండి, మరిన్ని నేను వెళ్ళే ప్రదేశాలు అద్భుతమైన ఏమైనా ఉంటే మళ్ళీ వీడియోలు పెడతాను. Please subscribe my YouTube channel Nag Guntur Guntadu. Please comment and like and share. Thank you all.